ఇట్లా వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో మస్తు ఉంటుంది.
చింతపండు కూడా తగ్గింది
అక్క చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
కొంచెమే అక్క, అన్నం చూడు.
బాగా మస్తుంది. ఎల్లిపాయల స్మెల్ వస్తుంది, ఎండుమిరపకాయలు, కొబ్బరి, జీలకర్ర స్మెల్ వస్తుంది.
జీలకర్ర,
సూపర్ ఉంది అక్క. పులుపు గిట్లా బాగుంది. మేనత్త కూతురా ఉల్వలు దంచవే మేనత్త కూతురా.
ఉలవలు దంచాలి.
ఆహా ఊహు.
Hi friends, welcome to Balamani Muchatlu.
Hi friends, welcome to Balamani Muchatlu.
So friends, ఈరోజు మా వీడియో ఏంటంటే, నేనైతే మా మమ్మీ నేను చిన్న ఉన్నప్పుడు ఒక పచ్చడి చేసేది, అది అయితే ఈరోజు నాకు గుర్తుకొచ్చింది. నేనైతే పోయి మా మమ్మీని అడిగిన, మమ్మీ మమ్మీ నువ్వు ఏ పచ్చడి చేస్తున్నాయి కదా, ఒకసారి చెప్పవా ఎట్లా చేస్తావో, నేను నా వీడియో తీసుకుంటా అని చెప్పేసి అడిగిన. సో మా మమ్మీ అయితే ప్రాసెస్ అయితే చెప్పింది నాకు ఎట్లా చేయాలి అనేసి. అయితే ఇక నేను ఇక అక్క వాళ్ళకు ఫోన్ చేసి రండి అక్క వీడియో తీసుకుందాం అని చెప్పేసి అయితే ఫోన్ చేసిన. అక్క వాళ్ళు అయితే వచ్చిర్రు. సో ఇప్పుడైతే మేమైతే ఆ పచ్చడి చేసాము. అక్క వాళ్ళకు కూడా తెలియదు ఆ పచ్చడి ఎట్లా చేయాలనేసి. సో ఫ్రెండ్స్, అయితే ఈ పచ్చడికి కావాల్సినవి అయితే ఉలువలు, కొబ్బరి, జీలకర్ర, ఏమంటారు చింతపండు, ఎల్లిగడ్డ, ఎండుమిరపకాయలు అయితే తీసుకున్నా. ఇవన్నీ ఎంపుకోవాలి కదా. సో ఇప్పుడైతే నేను పొయ్యి కాడికి వెళ్తున్నా, ఓకేనా?
ఏందే నువ్వు మమ్మల్ని చేద్దాం వీడియో చేద్దాం ఇవి అన్ని పచ్చడి చేద్దామని పిలిచినావు, నువ్వే మాట్లాడుకుంటే మాకు చెప్తే మేము గిట్లా చేస్తాం కదా.
ఇంకా చెయ్యి ఇవి ఏంపాలక్క, ఇవి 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 అన్నీ ఖాళీ ఏమంటారు నూనె లేకుండా ఏంపాలే పొయ్యి మీదనే ఖాళీ.
ఇవి ఊరికే ఇట్లా అంటూనే ఉండాలిరా. ఇవి ఏగినాయా లేదా తెలియదు మనకు. చిటపట అనేదాకా ఏముకుంటూనే ఉండాలి.
ఫ్రెండ్స్, ఈ ఉలవ పచ్చడి ఎట్లుంటుందో నాకు తెలియదు. మా బాలమణి అయితే చెప్పింది చేద్దామని. టేస్ట్ ఎట్లుంటుందో అది తిని చూసేవాడికి తెలియదు. మిరపకాయలు అయితే ఎర్రగా ముద్దు ఉన్నాయి. మిరపకాయలు చూస్తుంటే భయం వేస్తుంది, ఎంత కారం అవుతుందేమో.
ఇట్లా చిటపట అంటున్నాయి చూడు, అట్లా వచ్చేదాకా మనం వేపుకోవాలి.
మిరపకాయలు ఎంత మంచిగా ఎంచుకుంటే అంత మంచిగా టేస్ట్ వస్తుంది. ఏదే స్టైలిష్ ఉంటుంది. ఫ్రెండ్స్, మా కిచెన్ పని అయితే అయిపోయింది. ఇంకా చూసుకోండి, ఇక నూడురే నూడుడు అయిపోగానే కమ్మ తినుడే.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫస్ట్ ఉలవలు అయితే దంచుకోవాలి. అక్క ఉలవలే అక్క, ఇంకా దీన్ని దంచాలి ఇప్పుడు.
మీరు దంచండి, నేను చూస్తా. చేయి గుంజితే చెప్పు, నేను గిట్లా దంచుతా.
ఇంకా దంచే, చేయి గుంజుతుంది.
దంచవే మేనత్త కూతురు, దంచవే మేనత్త కూతురు.
ఈ ఒడ్లు కాదే, ఉలువలు ఉలువలను.
గిట్ల గిట్ల
అశ్విని ఉలువలు.
ఉల్వల్
ఏందక్క లోపల నుంచి
పప్పు అవుతుంది మరి, ఉల్వలు నూరితే పప్పు కదా.
పప్పే అవుతుంది కదరా.
సేమ్ కందులు నూరితే ఎట్లా వస్తుంది అట్లనే వస్తుంది. అమ్మ ఎన్ని రోజులకి
కందులు కూడా ఇట్లా ఏంపి నూరుతారు కదా అక్క,
కాదు
ఆహా, ఇసురుతారు.
ఇసురుతారు.
కాదు, ఎన్ని రోజులకి రోలు రోకలు పట్టుకున్నామే అమ్మ మనము.
అవే ఆ మిక్సీలు చేయబట్టి ఏమైనా టక్కున మిక్సీ పెట్టాలి, గిర్ర తిప్పాలి,
చాలా రోజులు అవుతుంది.
నేనైతే చెప్పాలా, నేనైతే మా చిన్న ఉన్నప్పుడు మా మమ్మీ నూరుతుండే చూస్తుండే, అంతే.
చేయాలి.
ఇప్పుడు పట్టుకున్నాం
ఏ నేను మధ్యలో నా పెళ్ళైనాక చాలా రోజులు ఉండే అబ్బా మా ఇంట్లో రోలు.
ఉన్నా కానీ ఇప్పుడే చాలా రోజులకి.
మా ఇంట్లో పచ్చళ్ళు రోట్లను నూరుతుండే,
అక్క చేయి గుంజుతున్నాక నాతో కాదు. సప్పుడు వస్తుందా ఉలవల్ని?
కర్రు కర్రు వస్తుంది. బాగున్నాయి క్రిస్పీ క్రిస్పీగా. ఇట్లా మంచిగా ఉప్పు నీళ్ళు చల్లుకోవాలి, తినాలి, బుక్కాలి.
తినాలి.
కాదు, టేస్ట్ ఇట్లా మంచిగా అవుతుంది పచ్చడి.
అప్పుడప్పుడు ఉలువల చారు తాగాలి అనేసి అంటారు కదా అక్క.
అవును, ఉలవచారు
మన సైడ్ ఏమో కానీ ఊర్లలో బాగా చేసుకుంటారు ఉలువ చారులు.
మనకు చేయరాదు కదా అది.
ఏముంది, ఉలవలు ఉడకబెట్టాలి, ఆ నీళ్ళు తీసుకొని పచ్చి పులుసు పోసి ఎట్లా వస్తుంది అట్లా పోసుకోవాలి, అంతే పచ్చడి.
కట్టు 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 లెక్క కట్టుచారు చేస్తారు చూడు అట్లా. నాకు కట్టుచారు మస్తు ఇష్టం మా మమ్మీ.
ఇంకో పల్సగా ఉండాలంటే ఆ నీళ్ళతో చేసుకోండి, కొంచెము చిక్కగా ఉండాలంటే ఇది మిక్సీలో పప్పు దంచేసి కలిపేసి వేసుకోవాలి.
చిక్క అది మిక్సీ అవును వేసుకోవాలి, బాగుంటుంది.
అయిపోయి ఉలవచారు. ఉలవచారు రాదంటే ఏమక్క?
ఇంకా తాగుతారు దాన్ని.
అయితే నెక్స్ట్ టైం చేయాలి ఒకసారి.
ఒకసారి ట్రై చేయాలక్క నిజంగా. దంచాలక్క కొంచెం, కొంచెం దంచినాక వాటర్ పోద్దాం.
ఇంకొంచెం దంచుదామా? బాగానే ఐడియా వచ్చిందిరా నీకు ఉల్లిపాయ పచ్చడి చేయాలని.
ఏమో అక్క అట్లా గుర్తుకొచ్చింది. అంటే నిన్న నుంచి హెల్త్ జర మంచిగా లేదు, 1 వీక్ నుంచి నోరంతా ఎటెటో ఉంది, ఇక చేతన అయితే లేదు. జర ఇట్లా స్పైసీగా ఇట్లా పుల్ల పుల్లగా తింటే మంచిగా ఉంటుంది కదా అనేసి చేసుకుందామని ఐడియా వచ్చింది. ఇక అందుకే ఇక మమ్మీని పోయి అడిగిన, చెప్పింది.
ఇంతకుముందు మమ్మీ చేసేదా?
అప్పుడు చేసేది అక్క, నేను చిన్నగా ఉండంగా చేసేది. ఇక మా మమ్మీ చేస్తుంటుంది కదా అక్క, ఇట్లా నూరుతుంటే నేనేం చేస్తుండే తెలుసా, దాన్ని ఇక ఇట్లా ఇట్లా అందామనేసి ఏళ్ళు దంచుకుంటుండే. ఇక మా మమ్మీ మస్తు తిడుతుండే, ఉన్న కాడుండవు అనేసి. అక్క ఇట్లా కొంచెం వాటర్ పోసుకుందాం అక్క.
ఇంతేనా? వాటర్
ఇక ఇట్లా పొడి పొడి ఉంది కదా, కొన్ని వాటర్ పోసుకుంటే జర ఇట్లా మెత్తగా అవుతుంది కదా.
పోయి మరి ఎన్ని పడతాయో చూడు.
కొన్ని పోసుకుందాం, కొన్ని పోద్దాం చాలు.
ఇప్పుడు మంచిగా దంగుతుందా?
యాక్షన్.
అత్తలేని కోడలు తమ్మురాలు
ఆహా ఆహా.
దంచవే మేనత్త కూతురు పడదు.
ఏ అందుకో దంచవే మేనత్త
దంచవే
ఒడ్లు కాదు, ఉలువలు.
కూతురా, వదిలే అంటలే, దంచవే మేనత్త కూతురా, ఉల్వలు దంచవే మేనత్త కూతురా.
ఉలువలు దంచవే.
ఆహా ఊహు.
కోరేసి ఆయే బాగా
దీంట్లో కూడా ఉంటుందా?
నేను చెప్తున్నా, నేను తగ్గిస్తున్నా దానికి.
అంతేనా?
నా ఓన్.
ఓన్ క్రియేటివిటీ అంటావా? ఇప్పుడు మిరపకాయలు వేద్దాం.
ఏనా అన్నీ ఏనా
వేసేయి. పడుతుందో చాయ్ పట్టే అక్క.
పడతాయి పడతాయి, కారం ఉంటుంది బాగుంటుంది.
పడతాయి.
కారం ఉంది, కొబ్బరికాయ, కొబ్బరి వేస్తున్నాం, ఎల్లిగడ్డ, చింతపండు.
ఎల్లిగడ్డ, చింతపండు కదా. ఉప్పు వద్దా?
అందరు కళ్ళు మూసుకోండి, మిరపకాయలు ఇత్తులు కళ్ళలో
ఉప్పు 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 అయితే
అవును
పడితే నాకు తెలియదు.
తొందరగా దంగుతుంది.
ఉప్పు వేయాలి కదా. ఆగే ఉప్పేద్దాం, ఆగే ఉప్పేద్దాం,
ఆగనే దంచుతూనే ఉంటా,
ఆగే ఉప్పు వేసినాక దంచు.
నో కమిట్మెంట్. దంచిందంటే దంచుడే,
ఆగే చాలా.
దంచిందంటే దంచుడే. అది పచ్చడైనా లేకపోతే
ఆగే వేసి కొంచెం చింతపండు అయితే ఇద్దాం. నూరిగా వేసి అక్క.
ఇది జీలకర్ర భలే అన్న.
కొబ్బరి అక్క దంచు.
కొబ్బరి చూస్తే భయమేస్తుంది, దంగుతుందా అది.
ఏం కాదు, దంగుతుందిరా.
వీడియో తీసిన వెరైటీ ఉంది. దోశలకైతే మస్తు ఉంటుంది.
అవు దశలు నానబెట్టకపోయినా
అవే
ఎందుకు చపాతీలు రాదు, చపాతీలు చేయి.
పొద్దున వేసిన.
ఎట్లా వస్తుంది అప్పుడు రోకల్ని
అశు అన్నం వేసుకోయే.
యాక్షన్.
పొగలు రావంట కదా,
వేడిగా
అయిపోయింది పచ్చడి అయితే.
వేసుకోలేదు.
నువ్వు ఇట్లా వేసుకోవాలి ముద్ద.
అది డైలాగ్
ఇట్లా వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో మస్తు ఉంటుంది.
చింతపండు కూడా తగ్గింది
ఫ్రెండ్స్ ఇక చూడండి, వేడి వేడిగా అన్నం వండేసుకున్నాం, అయిపోయింది. ఇందులో ఇప్పుడు పచ్చడి వేసుకొని తింటాం.
వీళ్ళకి ఇప్పుడు కొంచెం కొంచెం ముద్దలు చేసుకొని ఇట్లా పెట్టాలి. టేస్ట్ చూడు అశ్విని.
కలిపి
అక్క చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
కొంచెమే అక్క, నా అన్నం చూడు.
బా
ఇంగరా నీకు, నువ్వు కూడా టేస్ట్ చూడు ఒకసారి.
తింటే రస్తాకి ఇయ్యరా?
రసక ఈరోజు థర్స్డే తినది, ఫాస్టింగ్.
బాగుందక్క, మంచి ఎల్లిపాయల స్మెల్, పచ్చిమిరపకాయలు మస్తు వస్తుంది,
ఎల్లిపాయల స్మెల్ కదా బాగుంది.
అశ్విన్ మంచిగా కలిపేసింది అన్నంని.
మంచిగా ఉందిగా, మస్తు ఉంది. ఎల్లిపాయల స్మెల్ వస్తుంది, ఎండుమిరపకాయలు, కొబ్బరి, జీలకర్ర స్మెల్ వస్తుంది.
జీలకర్ర
సూపర్ ఉంది అక్క. పులుపు గిట్ల బాగుంది నిజంగా అక్క, సూపర్ అయింది.
అది నువ్వులు అది ఉల్లిపాయలు కూడా మంచి ఇట్లా పప్పు పప్పు తాకుతుంది. ఫ్రెండ్స్ చూసి కదా మా పచ్చడి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అశ్విన్ మొత్తం కాన్సన్ట్రేషన్ తినమే ఇక్కడ చెప్పు, ఆస్వాదిస్తుంది తక్కువని. తిన్నా మంచిగుందా? మరి చెప్పాలి కదా.
చెప్పినా ఇందాక. హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇట్లా ఇలాంటి పచ్చడిని ట్రై చేయండి, సూపర్ అయింది. మీకు ఇట్లా మంచిగా అనిపిస్తుంది తిన్నాకండి. కావాలంటే చూడండి ఫ్రెండ్స్ తినేసి.